శ్రీ గురుభ్యో నమః. Bakti sadhanam సమూహంలో ఈనాటి సమస్యాంశాలు పూరణలు. 1. తల్లి బిడ్డల చంపువాడే కదరా ధన్యాత్ముడి దారుణిన్, చెల్లి చెల్లని పల్కులాడి సతమున్ శ్రేయంబులన్ గోరకే, పిల్లా వాపలటంచునెంచక భువిన్ పీడించు దుష్టాత్ముడే తల్లి బిడ్డల చంపువాడే కదరా. ధన్యాత్ముడిద్ధారుణిన్ చిల్లీలల్మది తల్చి కృష్ణు కొలిచే శ్రీమంతుడౌ భక్తుడే. 2. మంచికి స్థానమున్గనము మానిసి జీవితమిట్టులాయనే, కుంచిత భావసారముల కోట్లు గడింపగ నిత్య చింతతో సంచిత పాపమున్ గనక సత్పథమున్ విడి స్వార్థ భావనన్ వంచనతో జయించి పరభాగ్యము పొంది సుఖింపవారులే మంచికి స్థానమున్ గనము మానిసి జీవితమిట్టులాయనే. మూడవ అంశం. క్షామంబున్ కొని తెచ్చు వీరు ప్రజల సంపాదనోత్సాహులే, స్కాముల్ చేయుచు మోసగించి జనులన్ గర్వాంధులై కొందరున్, స్కీముల్ పెట్టి ధనార్జనామతి సదా కీడించెడిన్ కొందరున్, స్వాముల్ మాదిరి వేషభాషణలతో వంచింపగా కొందరున్, క్షామంబున్ కొని తెచ్చు వీరు ప్రజల సంపాదనోత్సాహులే. నాలుగవ అంశం. వేడుక చేయుగార్ధపమే విద్యల తల్లి అటంచి మృక్కగా చూడుడి సంబరమ్ముగను చోద్యముగా ఘనయాత్ర చేయుచున్ కూడుచు భట్టరాజులిల కోటి నమస్సులతోడ పల్కె ఈ వేడుక చేయగార్ధభమే. విద్యల తల్లి అటంచు మ్రొక్కగా వాడిరి సత్యసూక్తముల వైభవమొప్పగా మెచ్చనెల్లరున్. 5. అమరుల మట్టు పెట్టి సుధనంతయువారలె దొంగిలించిరే, సమమగు శక్తియుక్తులును చక్రి సహాయము కూర్మరూపమై క్రమముగ పన్నగేసునట కవ్వపు త్రాడుగ చేసి త్రచ్చగా ప్రమదమునంద పుట్టెనట భవ్యసుధన్ హరియుక్తితో నిశాటమరుల మట్టుబెట్టి సుధనంతయు వారలె దొంగిలించిరే.
6. విలువగు జీవితం మునిటు వేదన తోడుత సాగనీకుమా. పలువిధ వక్రమార్గములు వైభవహేతువదేమి కాదుకో. పలుకులు సత్యదూరమై పాపము సంగును నిత్యమీ భువిన్. తులువుల మైత్రి కూడుటయు తుచ్చత నింపును జీవనమ్ములో. విలువగు జీవితం మునిటు వేదన తోడుత సాగనీకుమా. ఏడవ అంశం. ధనమే అన్నిటికింత మూలమై వృద్ధాప్యంబునన్ క్షోభతో. మనసే మూలము సర్వకార్యములకున్ మర్యాదలన్ కూర్ప. జీవనమే మూలము ధర్మ సాధనకు నిర్వ్యాజ్యమౌ శాంతికిన్, నిర్వ్యాజ్యమౌ శాంతికిన్. వినుడీ మాటలు తల్లిదండ్రులనినన్ వేధింపగా నిట్లగున్. ధనమే అన్నిటికంత మూలమగు వృద్ధాప్యంబునన్ క్షోభతో.